హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మనకైతే ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ అయితే ఈ రోజు అందబోతున్నాయి. ప్రతి ప్రిన్సిపల్ సార్కి కూడా ఈ రోజు ప్రతి కాలేజీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి సెంటర్, ప్రతి ఆర్ఐఓ ఆఫీస్ నుంచి ప్రతి ప్రిన్సిపల్ కూడా అందుతున్నాయి. సో పగడ్బందీగా ఏర్పాటు చేసినట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. 1559 సెంటర్లు అయితే సిద్ధమయ్యాయి. 1 నుంచి 20 తారీఖు వరకు ఎగ్జామ్ జరుగుతాయి. అది మీరందరికీ తెలిసినటువంటి విషయం. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఏంటంటే ఎవరైనా క్వశ్చన్ పేపర్ని, అంటే పబ్లిక్ ఎగ్జామ్ జరుగుతున్నటువంటి క్వశ్చన్ పేపర్ని ఎవరైతే ఫోటో తీస్తారో, స్కాన్ చేసినా ఫోటో తీసినా ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఆర్ఐఓ ఆఫీస్కి అయితే ఖచ్చితంగా చేరే విధంగా ఏర్పాటు అయితే చేశారు. ఈ క్వశ్చన్ పేపర్లో ఈ సంవత్సరం ప్రత్యేకత అయితే ఇది అనమాట. ఎవరు ఫోటో తీసినా కూడా, స్కాన్ చేసినా కూడా బయటికి క్వశ్చన్ పేపర్ రాకుండా గవర్నమెంట్ అయితే చర్యలు తీసుకుంది. ఎవరైతే ఫోటో తీస్తారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఆ సెంటర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఆ కాలేజీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఆ లొకేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే కాలేజీ ఎవరైతే ఉంటుందో వాళ్ళ విషయం ఆర్ఐఓ ఆఫీస్కి, ఆర్ఐఓ నుంచి బోర్డుకి తెలిపే విషయం అయితే క్లియర్గా అర్థమవుతున్నట్టు, క్లియర్గా సెట్ చేసినట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ మిస్యూజ్ చేస్తున్నారు, క్వశ్చన్ పేపర్ని ఫోటో తీస్తున్నారు, స్కాన్ చేస్తున్నారు, క్వశ్చన్ పేపర్ని బయటికి పంపిస్తున్నారు అనేటువంటి విషయాల్లో గవర్నమెంట్ అయితే ప్రత్యేక శ్రద్ధ చూపినట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దీని విషయం అయితే సీరియస్గా ఉండబోతోంది ఈ సంవత్సరం అయితే 2024లో. సో క్వశ్చన్ పేపర్ మీద స్కానింగ్ రావడం అనేది ఇదే మొదటిసారి. Thank you so much.